పశ్చిమాసియాలో యుద్ధం మొదలైనట్లే. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఈ ఉద్రిక్తత సమయంలో ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య యుద్ధం అయితే మొదలైపోయినట్లే. ఇప్పుడైతే ఇజ్రాయెల్ ఇరాన్కి చెందినటువంటి అణు వెపన్స్ ప్రాజెక్టుపై అయితే దాడి చేసింది. దాని గురించి పూర్తి వివరాలు ఇక్కడ ఎక్స్ లోనైతే పోస్ట్ చేయడం జరిగింది. అలాగే ఇజ్రాయెల్లో ఉన్నటువంటి ప్రజలను కూడా బంకర్లలో ఉండమని సైరన్ల మోత అయితే మోగించారు. దాంతో లక్షలాది మంది ప్రజలైతే ఆ బంకర్లలోకి పారిపోయారు. ఎందుకంటే ఇప్పుడు ఇరాన్ ఇక్కడ ఉన్నటువంటి స్థానికుల్ని లక్ష్యంగా చేసుకొని దాడులు చేస్తుంది కాబట్టి ఖచ్చితంగా ప్రజలపై ఆ యొక్క ప్రాణ నష్టం జరుగుతుంది. ప్రజలపై కనుక దాడులు చేస్తే ఎక్కువ ప్రాణ నష్టం జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా వీళ్ళందరినీ అయితే బంకర్లోకి పంపించాలని ఏర్పాట్లు అయితే ఇజ్రాయెల్ చేసింది. అయితే ఇజ్రాయెల్ ఇరాన్ని హెచ్చరించింది, ఏదైనా సరే మీరు మేము తేల్చుకుందాం, కానీ పౌరుల యొక్క నివాసాలే లక్ష్యంగా చేసుకుంటే మాత్రం తీవ్రమైనటువంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుందని ఇజ్రాయెల్ హెచ్చరించినా సరే ఇప్పుడు ఇరాన్ అయితే వినిపించే పరిస్థితుల్లో లేదు. ఎందుకంటే ఇజ్రాయెల్ని దెబ్బ కొట్టాలంటే సైనిక పరంగా దెబ్బ కొట్టలేం, కేవలం ఈ యొక్క ప్రజల్ని లక్ష్యంగా చేసుకుని దాడులు చేస్తేనే ఇజ్రాయెల్ అనేది దారిలోకి వస్తుందనేది ఇరాన్ యొక్క అభిప్రాయం. అక్కడ ఉన్నటువంటి అధునాతనమైనటువంటి వెపన్స్ అలా ఉంటాయి ఇజ్రాయెల్ దగ్గర. సో దాన్ని దారిలోకి తెచ్చుకోవాలంటే జనావాసాల పైన మాత్రమే క్షిపణుల దాడి చేయాలి లేదా డ్రోన్లు దాడి చేయాలి. ఇలాంటి పరిస్థితుల్లో ఇజ్రాయెల్ ఇచ్చినటువంటి హెచ్చరికని ఒకవేళ ఇరాన్ కనుక పట్టించుకోకపోతే తర్వాత ప్రాణ నష్టం జరుగుతుంది కాబట్టి లక్షలాది జనాల్ని సురక్షితమైనటువంటి ప్రాంతాల్లోనైతే ఇజ్రాయెల్ దాచిపెడుతుంది.